పాపయ్యకుంటలోకి తురక చెరువు నుంచి మురికి నీళ్లు డైవర్షన్ చేసి గత నాలుగు సంవత్సరాలుగా మంచినీటి చెరువును మురికినీటి చెరువు చేయడమే కాకుండా భూగర్భ జలాలు కలుషితం, గుర్రపు డెక్క సమస్యతో కాలనీ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని క్షణమే తక్షణమే తురక చెరువు నుండి వచ్చే మురికి నీరు రాజధాని స్కూల్ నుంచి బండారు లేఅవుట్లో ఎస్ఎన్డిపి కలపాలని తురక చెరువు వద్ద కాలనీ ప్రజలు ఆకుల సతీష్ మరియు అల్లాడి మహేష్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల సతీష్ మాట్లాడుతూ నిజాంపేట్ సర్కిల్ పరిధిలో సర్వే నెంబర్ నూట ఐదులో దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పాపయ్యకుంట రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రజల వినియోగానికి అనుకూలమైన మంచినీటి చెరువుగా ఉండేది. అయితే నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన అనంతరం నిర్వహించిన ఎస్ఎన్డిపి పనుల కారణంగా చెరువులోకి మురికి నీరు చేరి తీవ్రంగా కలుషితమైందని కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న తురక చెరువు నుండి బండారు లేఅవుట్, రెడ్డి అవెన్యూ మార్గంగా అంబీర్ చెరువులోకి వెళ్లే వర్షపు నీరు మురికినీటి ప్రవాహ మార్గాలను మార్చడంతో గ్రీన్ఫీల్డ్, మధురనగర్ ప్రాంతాల మీదుగా పాపయ్యకుంటలోకి డ్రైనేజ్ నీరు చేరుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్ఎన్డిపి పనులు పేరుతో చేపట్టిన మార్పుల వల్ల పాపయ్యకుంట మంచినీటి చెరువుగా ఉండాల్సిన స్థితి నుంచి మారి మురుగునీటి చెరువుగా మారిందని ఆరోపించారు. ప్రస్తుత సర్వే నెంబర్ నూట తొమ్మిది ప్రాంతంలో ప్రతిరోజు ఓపెన్ డ్రైనేజ్ రూపంలో మురికి నీరు ప్రవహించడం వల్ల దోమలు పెరుగుదల, భూగర్భ జలాలు కాలుష్యం వంటి సమస్యలు తీవ్రాంతరమయ్యాయి. గత నాలుగేళ్లుగా పాపయ్యకుంట చెరువులో గుర్రపు డెక్క పేరుకుపోవడం, దోమల సమస్య పెరిగింది. అదేవిధంగా చెరువు చుట్టుపక్కల ప్రాంతాలు కూడా డ్రైనేజ్ నీటితో నిండిపోవడం ప్రజల ఆరోగ్యానికి ముప్పుగా మారింది. ఈ నేపథ్యంలో ఆకుల సతీష్ మరియు కాలనీ ప్రజలు కింది డిమాండ్లు చేశారు. తురక చెరువు నుండి వచ్చే మురికి నీటిని రాజధాని స్కూల్ వద్ద నుండి బండారు లేఅవుట్ ఎస్ఎన్డిపి నాలకు మళ్లించాలి. మధురనగర్ ప్రాంతం నుండి వచ్చే డ్రైనేజ్ నీటిని పాపయ్యకుంటలోకి రాకుండా ఎస్ఎన్డిపి లైన్లోకి డైవర్షన్ చేయాలి. పాపయ్యకుంటలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను తక్షణమే తొలగించాలి. చెరువును రెండు వేల ఇరవై ఒకటికు ముందు ఉన్నట్టుగా మంచినీటి చెరువుగా పునరుద్ధరించాలి.
గతంలో ఫెన్సింగ్ ఉండే, ఆ ఫెన్సింగ్ కూడా తీసివేసిళ్ళు క్రమక్రమంగా, ఎవరు పట్టించుకోలేదు. కానీ రెండు వేల పదిహేనులో ముందు ఈ చెరువు పాపయ్యకుంట చెరువులో చేపలు పెరిగేది. వానకాలం వస్తే మంచినీటి చెరువుగా ఉండేది. ఎండాకాలం వస్తే మేము వర్షపు నీటి తగ్గిపోయినాక పిల్లలు మేము అందరం కలిసి కూడా అప్పుడు ఈ పార్కు అంత అభివృద్ధి కాలేదు కాబట్టి చెరువులో నీట్గా ఉండేది కాబట్టి మేము అంతా ప్రజలు పిల్లలు కలిసి మేము ఆడుకునే వాళ్ళం. ఇలాంటి చెరువు ఈ రోజు చూస్తే ఈ చెరువు కాడ నిల్చోవాలంటే ఒక నిమిషం కూడా ఈ రోజు నిల్చోలేని పరిస్థితి. ఈ విధంగా రెండు వేల ఇరవైకి ముందు మంచినీటి చెరువుని అప్పటి ప్రభుత్వంలో ఉన్న పాలకులు, బీఆర్ఎస్ పాలకులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇక్కడ డిప్యూటీ మేయర్ వాళ్ళు ఉన్నా కూడా ఈ వార్డులో ఏదైతే తుర్క చెరువు నుండి అప్పుడు ఎస్ఎన్డిపి లేదు కాబట్టి ఏదైతే వర్షం పడితే బండారు లేఅవుట్ రెడ్డి అవెన్యూ మునిగిపోతుందని ఏదైతే తుర్క చెరువు నుండి పాపయ్యకుంటలోకి మొత్తం నీరు కూడా డైవర్షన్ చేసిళ్ళు. మరి చేస్తే చేసిళ్ళు, ప్రజలు వాళ్ళు కూడా ప్రజలే కదా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తీసుకొచ్చి శ్రీనివాస్ నగర్ కాలనీ ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అయినా భరించడం. ఎస్ఎన్డిపి రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్ఎన్డిపి స్టార్ట్ చేసిళ్ళు, తొంభై కోట్లతోని పనులు చేపట్టిల్లు. ఎస్ఎన్డిపి ఏదైతే బండారు లేఅవుట్ నుండి మొదలుకొని సిరిబాలాజీ నుండి అంబిరి చెరువులో కలిపిలు. మరి కలిపినప్పుడు ఏదైతే తుర్క చెరువులో నుండి వచ్చే నీళ్లు రాజధాని స్కూల్ మీదుగా ఏదైతే ఇక్కడ నుంచి ఇది తుర్క చెరువు, తుర్క చెరువు నుంచి ఇలా ఇక్కడ బండారు లేఅవుట్ నుండి ఇట్లా సిరిబాలాజీ నుంచి అంబిరి చెరువులో కలిపిలు. ఈ తుర్క చెరువు నుండి ఇక్కడ పాపయ్యకుంటలో తీసుకొచ్చి ఇక్కడ ఓపెన్ డ్రైనేజ్ ఇక్కడ కలిపేసి ఇక్కడ వదిలేసిళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళి నీళ్లు పోవాలంటే వర్షాకాలం నీళ్లు పోవు, పైప్ లైన్ లేదు, ఏం లేదు. మురికి నీరు చెరువుతోనే కంట ఏదైతే అపరిశుభ్రం చేసినా ఇక్కడ నుంచి వెళ్ళి ఓపెన్ డ్రైనేజ్ వదిలేసిళ్ళు. వర్షాకాలం వస్తే ఈ రోడ్లు నడవడానికి కష్టం. ఒకటే చెప్తున్నాం, ఏదైతే రాజధాని స్కూల్ నుండి ఇప్పుడు బండారు లేఅవుట్ లో ఏదైతే ఎస్ఎన్డిపి ఉందో ఆరు ఫీట్ల వెడల్పు, తొమ్మిది ఫీట్ల డెప్త్ తో ఉన్నాయి, మూడు వందల అరవై మీటర్లు వస్తాయి. కనీసం లైన్ కలిపితే డైవర్షన్ చేస్తే ఇక్కడ పాపయ్యకుంటలోకి మురికి నీరు రాదు, గుర్రపు డెక్క ఉండదు. వర్షాకాలం వస్తే ఏదైతే సిరిబాలాజీ ఏదైతే ఇక్కడ నుంచి పాపయ్యకుంట నుండి సిరిబాలాజీ దాకా ఇది పెద్ద చెరువు అవుతుంది ప్రతి సంవత్సరం. ఈ విధమైన మూడు నాలుగు సమస్యల పరిష్కారం ఉన్నా ఈ పాలకులు పట్టించుకోలేదు, గత పాలకులు పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా పట్టించుకోలేదు. వర్షాకాలం వస్తే మురికి నీళ్లు మొత్తం రోడ్డు మీద ఉంటది. వానాకాలం ఎండాకాలం దోమలు, గుర్రపు డెక్క, ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఏదైతే మొత్తం కూడా కలుషితం అయిపోయిన పరిస్థితి. ఈ విధంగా ఎక్కడైనా తెలంగాణలో ఐదు ఎకరాల చెరువుల నుండి పది ఎకరాల చెరువులోకి నీళ్లు పోతాయి, చిన్న చెరువుల నుండి పెద్ద చెరువులోకి. మరి యాభై ఎకరాల చెరువులోకి వెళ్ళి తీసుకొచ్చి ఎవరైతే తిక్కలోడు, ఎవరో నీకు బుద్ధి లేదనుకుంటా యాభై ఎకరాల చెరువులోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఐదు ఎకరాల చెరువులో కలిపి. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఏదైతే తుర్క చెరువు నుండి డ్రైనేజ్ పాపయ్యకుంటలో కలుపుతున్నారో తక్షణమే దాని రాజధాని స్కూల్ కాంచెలి బండారు లేఅవుట్ లో ఎస్ఎన్డిపి మూడు వందల అరవై మీటర్లు ఉంది, అక్కడికి డైవర్షన్ చేయండి. రెండోది గుర్రపు డెక్కను తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం పాపయ్యకుంటలో. అదే విధంగా ఏదైతే ఉందో ఇక్కడ ఎస్ఎన్డిపి కింద ఇప్పుడు నాలుగు కోట్లు వర్కులకు శాంక్షన్ ఇచ్చిళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ నుండి, రెండు కోట్లతోనే అక్కడ పని అయిపోతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి పాపయ్యకుంట కాంచెల్లి సిరిబాలాజీకి నాలుగు కోట్లతో టెండర్స్ కాల్ చేసి టెండర్ కూడా ఫైనల్. మేము ఒకటే చెప్తున్నాం, మరి ఏదైతే కౌసల్య కాలనీలో కింది చెరువులోకి ఎస్ఎన్డిపి నాలా వస్తే అక్కడ ప్రజలు అడ్డుకుంటే చెరువులోకి వెళ్ళి బాక్స్ కాలం వేసారు. మరి అట్లనే అండి, మీరు మధురానగర్ కాంచెల్లి సిరిబాలాజీ దాకా చెరువులో మురికి నీళ్ళు కలవకుండా బాక్స్ కాలం డైరెక్ట్ చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు. కానీ లేదంటే డైవర్షన్ చేయండి, రెండు కోట్లతోనే అయిపోతుంది. లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళి మధురా నగర్ కాంచెలు సిరిబాల దాకా ఆరు కోట్లు అవుతుంది, అదన్నా వేయండి. కానీ మా చెరువులోకి మురికి నీళ్లు కలిపితే ఊరుకునే ప్రసక్తే లేదు. మీ స్వార్థం కోసం తీసుకొచ్చి మా కాలనీలో మంచినీటి చెరువుని మురికినీటి చేసి ఈరోజు గ్రౌండ్ వాటర్ లో బోర్లు వేస్తే అన్ని నీళ్ళల్లా మురికి నీళ్ళే వస్తున్నాయి. వానకాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా, ఎండాకాలం కూడా ఇక్కడ పార్కులో ప్రజలు కూర్చోలేని పరిస్థితి. అదేవిధంగా మొత్తం చుట్టుపక్కల కూడా దోమలు, డెంగ్యూ, మలేరియా, ఫీవరు. ఇక్కడికి వస్తే చెరువు చూస్తే ముక్కు మూసుకొని పోవాల్సిన పరిస్థితి. చెరువులో గుర్రపు ఎక్కువ ఉంది, మురికి నీళ్ళు ఉన్నాయి, ఎవరు వస్తలేరు. ఎటు పక్క పడితే అటు పక్క మొత్తం చెరువులో మట్టి ఊడ్చుడు, వాళ్ళన్నీ కూడా వెహికల్ పార్కింగ్ చేస్తున్నారు. మేము కూడా చెప్తున్నాం, ఈ చెరువే మురికినీటి చెరువు చేయడం కాకుండా ఇక్కడ వన్ జీరో నైన్ ప్రభుత్వ భూములకి ఓపెన్ గా వదిలేసి ఆ మురికి నీళ్ళల్లో పందులు, కుక్కలు, గొర్రెలు, మర్రలు అన్ని కూడా పడుకొని మొత్తం ఇంకా దౌర్భాగ్యంగా చేస్తున్నారు. శ్రీనివాస్ నగర్ కాలనీ అంటే ఒక మురికి కుంపలాగా తయారైంది. మేము ఒకటే చెప్తున్నాం, రంగనాథ్ గారికి కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ ఒకటే కోరుతున్నాం సార్, మీరు ఇరిగేషన్ ప్రకారం నాలా ఎట్లుందో అట్లా తుర్క చెరువు నుండి వాటర్ అన్న పంపించండి, లేదంటే ఎస్ఎన్డిపిలోకి తుర్క చెరువు నుండి వాటర్ అన్న డైవర్ట్ చేయండి. లేదు ఇలానే పంపిస్తామంటే పూర్తిగా కూడా బాక్స్ కాలం వేసి మా పాపయ్య కుంటలో మురికి నీళ్లు కలవకుండా చూసి మా పైన మురికి నీటి సమస్య లేకుండా చేయమని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అతి త్వరలోనే మొత్తం కాలనీ అందరితో మీటింగ్ పెడతాం. ఎక్కడైతే మధురా నగర్ కాడ ఇక్కడ డ్రైనేజ్ కలుపుతున్నారో ఇల్లీగల్ గా ఇరిగేషన్ అనుమతి లేకుండా మురికి నీళ్లు తీసుకొచ్చి పాపయ్య కుంటలో కలిపినందుకు కేసు పెట్టడం కాదు, అది మొత్తం కూడా పూర్తి చేసి మట్టి వేసి చెరువు పాపయ్య కుంటలోకి నీళ్లు రాకుండా చేస్తాం. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా మాకు ఇబ్బంది లేదు. మేము కూడా చెప్తున్నాం, రంగనాథ్ గారికి కూడా ఆల్రెడీ లెటర్ రాసాము, పూర్తి వివరాలతో అతి త్వరలో కాలుతున్నాం కలిసి మేము ఫిర్యాదు చేయబోతున్నాం. పాపయ్య కుంటను మురికినీటి చెరువు నుండి రక్షించి డైవర్షన్ చేయకుండా ఓట్లు వేయడానికి ఏ పార్టీ వాడు రావద్దని మేము చెప్తున్నాం. అన్ని పార్టీల వాళ్ళు మేము ప్రజలను ఇబ్బంది పడుతున్నాం. మా మురికినీటి చెరువు తరతరాలుకుంటే మేమేం అడిగే వాళ్ళం కాదు. మంచినీటి చెరువుని మురికినీటి చేసినందుకు గత పాలకులు, ప్రస్తుత పాలకులు బాధ్యత వహించి మా మురికినీటి సమస్యను తీర్చమని కాలనీ తరపున.